మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి పర్యటించారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్ పరిధిలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. దావోస్ పర్యటనలో పెట్టుబడులు వచ్చాయని సీఎం రేవంత్ రెడ్డి ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు తప్ప ఇప్పటివరకు ఒక్క రూపాయి తీసుకురాలేదని మండిపడ్డారు. పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నిధులు తెచ్చుకుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చేత కావడం లేదా అంటూ ప్రశ్నించారు.
రకాలుగా అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినా కూడా ఏ రోజు పబ్లిసిటీకి ప్రాధాన్యత ఇవ్వలే కేసీఆర్ గారు. ఎప్పుడు కూడా పబ్లిసిటీ చేసుకోవాలా, ఫ్లెక్స్లు వేసుకోవాలా, పలానా వచ్చినాయి పలానా వచ్చినాయి గొప్పలు చెప్పుకోవాలని ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. కానీ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి గారు దావోస్ పోయేస్తే లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని ఎక్కడ చూసినా ఫ్లెక్స్లు వేస్తున్నాయి. ఇప్పటి వరకు ఒక రూపాయి రాలేదు, కానీ ఫ్లెక్స్లు మాత్రం వేస్తా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు ఫోర్త్ సిటీ అంటున్నారు. ఫోర్త్ సిటీ ఒకటి చూసుకుంటే ఆ రోజు ఫార్మా సిటీకి అని పద్నాలుగు వేల ఎకరాల ల్యాండ్ను కేసీఆర్ గారు అక్వైర్ చేస్తే ఆ రోజేమో ప్రతిపక్షంలో ఉండి Congress పార్టీ వాళ్ళు ఫార్మాసిటీకి అక్వైర్ చేసిన ల్యాండ్ అంతా వెనక్కి ఇస్తామన్నారు కదా. మరి వెనక్కి ఇవ్వండి రైతులకి. ఎన్నికల కన్నా ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారు? ఇబ్రాహీంపట్నంలో భట్టి గారు పాదయాత్ర చేశారు, సీతక్క గారు చేశారు. అక్కడ వచ్చి ప్రతి ఒక్క దగ్గరికి, ప్రతి రైతు దగ్గరికి పోయి ఏం చెప్పారు? ఫార్మాసిటీ ల్యాండ్ అంతా కూడా Congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ భూములు మీకు ఇస్తామన్నారు. ఎందుకు మర్చిపోయారు మరి? ఇప్పుడేమో ఫోర్త్ సిటీ అంటున్నారు. అసలు ఫార్మా ఉన్నట్టా లేనట్టా అని అడిగితేనేమో కోర్టులో ఫార్మా ఉంది అంటారు.